బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
రిజిస్ట్రేషన్ శాఖలో ప్రవేశపెట్టిన నూతన విధానాల వల్ల రైతులు, భూముల కొనుగోలుదారులు, అమ్మకందారులు ఇబ్బందులు పడుతున్నారని, ఈ విధానాన్ని సడలించాలని కోరుతూ సబ్బవరం మండల దస్తావేజు లేఖర్లు గత 2 రోజులుగా పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దస్తావేజు లేఖర్ల సంఘం గౌరవాధ్యక్షులు సిహెచ్ రాంబాబు, కార్యదర్శి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ఓటీపీ విధానాల వల్ల చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, రైతులు, భూముల కొనుగోలుదారులు, అమ్మకందారుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరామూర్తి, సురేష్ వర్మ, రామచంద్రరావు, చంద్రశేఖర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పూర్వం దస్తావేజులు రాసుకోవడానికి లైసెన్సులు ఉండేవి. 2005లో దస్తావేజు లేఖ లైసెన్సులు తొలగించారు. నాటి నుంచి కంప్యూటర్ విధానం వచ్చింది. తదుపరి government వచ్చినప్పుడు first 1.0 version card computer aided registration department అని పెట్టి 1.0 వెర్షన్ లో government ఎంప్లాయీస్ డేటా ఫీడ్ చేసేవారు. వచ్చే కక్షిదారుల తాలూకా అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళ పేర్లన్నీ కూడా. ఇప్పుడు దాన్ని మార్చి 2.0 తీసుకొచ్చారు. ఈ 2.0 విధానం చేయడంలోనే ప్రతి వ్యక్తి కూడా ఉన్నటువంటి ఆధార్కి ఒక ఓటీపీ పంపిస్తున్నారు అనమాట అండి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఓటీపీలు ఎవరికి చెప్పవద్దు మీరు, దానివల్ల సైబర్ క్రైమ్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికి చెప్పొద్దని చెప్తారు. రిజిస్ట్రేషన్ వ్యవస్థ ఏం చెప్తుంది, ఓటీపీ చెప్తేనే రిజిస్టర్ చేస్తామంటున్నారు. అది ఒకటి. తర్వాత ఈ మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి హౌసెస్ కానీ వేకెంట్ సైట్లు కానీ అవి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ప్రతిదానికి ఒక ట్యాక్స్ కట్టాలన్నమాట అండి. వాళ్ళు ట్యాక్స్ అప్డేట్ చేయకుండాను government రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కి అప్లోడ్ చేశారు. దాన్ని చేయడం వల్ల ఇక్కడ డేటా కొడుతుంటే జీరో చూపిస్తుంది. ఆ జీరో కొట్టడం వల్ల ఏమో ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అవ్వటం లేదు. ఇక్కడ వెళ్దామంటే వాళ్ళు ఏమో చెప్పట్లేదు, ఇక్కడేమో వీళ్ళ దగ్గర తెలియట్లేదు. దానివల్ల కొన్ని ఈ సాఫ్ట్వేర్ ప్రాబ్లం వాళ్ళు అప్డేట్ చేయమని మేము government కి కోరుకుంటున్నాం. government కి మేము వ్యతిరేకం కాదు, ఫస్ట్ నుండి government కి సపోర్ట్ గానే ఉన్నాము, government కి లాభదాయకంగానే మేము పనిచేస్తున్నాము. ఎప్పుడు మార్కెట్ వాల్యూలు పెరగడం ఏంటి, దేనికైనా కూడా మేము సపోర్ట్ గా కక్షిదారులకు.
పెన్ డౌన్ కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతూ జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం, కారణం ఏంటంటే, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వారు ప్రవేశపెట్టిన పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీ విధానంలో కొత్తగా ప్రవేశపెట్టినటువంటిది ఓటీపీ సిస్టమ్. ఈ ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ అనేటువంటిది కక్షిదారులు అనగా అమ్మినవారు అలాగే కొనుక్కున్న వారు కూడా ఓటీపీ చెప్పాల్సి వస్తుంది. ఇది రాష్ట్రంలో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురవుతుంది. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే బ్యాంకర్స్ కూడా ఎవరికి కూడా ఓటీపీలో మేము అడగం, మీరు ఓటీపీలు చెప్పొద్దు అనేసి అని చెప్పేసి ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. అదే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ ఓటీపీ విధానం వల్ల గ్రామీణ ప్రాంతాల వరకు చాలా మందికి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్స్ లింక్ అవ్వకుండా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాగే మేము దస్తావేజులు తయారు చేయడానికి ఇదివరలో దస్తావేజు లేఖర్ల ద్వారా డాక్యుమెంట్లు తయారయ్యి లోపల రిజిస్టర్ ఆఫీసులోకి పంపిస్తే 1.0లో లోపల పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీని రిజిస్టర్ ఆఫీస్ స్టాఫ్ పీడిఈ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేవారు. ఇప్పుడు ఆ విధానాన్ని లోపల తొలగించడం వలన ఈ పీడిఈ విధానం అనేటువంటిది, పబ్లిక్ డేటా ఎంట్రీ అనేటువంటి విధానం కూడా ఇక్కడ దస్తావేజులుగా మేము పనిచేసుకున్నటువంటి మేమే చేయాల్సి వస్తుంది. ఇలాంటప్పుడు ఏంటంటే ఒక్కొక్క జనరల్ పవర్ డాక్యుమెంట్ కానీ ఒక్కొక్క సేల్ అగ్రిమెంట్ డాక్యుమెంట్ చేసేటప్పుడు ప్రిన్సిపల్స్ 20 మంది 30 మంది ఉండేటప్పుడు వాళ్ళందరూ ఓటీపీలు అడగడం వల్ల 20 మంది కొట్టిన తర్వాత 21వ నెంబర్ కొట్టేటప్పుడు అది సబ్మిట్ చేసేటప్పుడు ఎర్రర్ చూపిస్తే మళ్ళా ఈ 21 మందిని మళ్ళా రీషెడ్యూల్ చేసుకుని మళ్ళా కొట్టవలసిన పరిస్థితి వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. ఆ ఇబ్బందే కాకుండా ఇదివరలో రిజిస్టర్ ఆఫీస్ లో ఎడిట్ అనేటువంటిది ఎడిట్ ఆప్షన్ ఉండేటువంటిది. ఏదో కంగారులో ఏదైనా మనం డాక్యుమెంట్ తయారు చేసి పెట్టిన తర్వాత చిన్న చిన్న ఏమైనా కరప్షన్స్ ఉంటే మనం లోపల చేసుకున్నటువంటి వాళ్ళమే. ఆ కరప్షన్స్ కూడా వాళ్ళు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు తొలగించడం వలన అది తప్పుడుగానే రిజిస్ట్రేషన్ అవుతుంది. దానివల్ల అలాగ అవ్వడం వల్ల రేపొద్దున్న ఈ క్రయ విక్రయదారులు బ్యాంక్స్ కి లోన్స్ కి అది వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది వస్తుంది. అలాగే చలనా కూడా మనకి స్లాట్ బుక్ చేయాలి. స్లాట్ బుక్ చేయాలంటే మినిమమ్ 600 లేక 700 పెట్టి మనం ముందు స్లాట్ బుక్ చేయాలి.